Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఏ తప్పుల గాసులు తెస్తానే, నీకు గలగల తప్పుల గాసులు తెస్తానే,
గంగల సబ్బుల్ల గాజులు తెస్తానే, గంగల సబ్బుల్ల గాజులు తెస్తానే, రంగు రంగుల రైకలు తెస్తానే,
రంగుల రైకలు తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే,
వదిన పట్టుకొని
గాజులేసుకోవే వదినే మోదులంటివీరా,
అందంగా గాజులేసుకోవే
గాజులేసుకోవే వదినే మోదులంటివీరా.
మంజులా మనసు పట్టిన
అరే వా మందులా మనసు మరిలమ్మాలి మీద మనసులు మీటానా,
ఏ దలదల పట్టేల దానా,
అరరర దలదల పటేల దానా, ఓ దారుణ జగదానా.
నీ దబ్బల నడమ మెరిసే
నీ దబ్బల నడుమ మెరిసే నా గుండెల్ల వానై కురిసే,
నీ దబ్బల నడమ మెరిసే నా గుండెల వాన కురిసే,
నీ దబ్బల నడుమ మెరిసే నా గుండెల్ల వానై కురిసే,
నీ బుగ్గ మీద నా మనసు నీకు ఇచ్చా.
నీ బుగ్గ మీది మచ్చ కర్రోని నోట ఉచ్చా.
మంచిగా అన్నారు బిడ్డ, నీ కడుపు చల్లగా మంచిగా అన్నారు బిడ్డ.
లంజగాడి
మళ్ళీ సరే
నేనేం పాడితే గాడిది, మీరేం పాడతారు?
డెక్కు డెక్కు
డెక్కు ఆడింది మేం కాదు.
వాని డెక్కు నాశనం అయిపోను. నేను ఇంత కట్టపడి మంచి సాంగ్ వెనుకలాడుకొని సీరియస్ మ్యాటర్ పెడితే మీరేం పాడిన గాడి?
వాళ్ళు డెక్కు పెట్టుకొని తాళం పెట్టుకొని పత్తి వేరు.
పత్తి గింజలు పెట్టా
అప్పుడు కరెంట్ పోయింది, ఇప్పుడు కరెంట్ వచ్చింది, అదే వాడుతుంది.
ఆయన డెక్కు ఆయన కరెంట్ తీగల పేరి నీ బుగ్గ మీద నా మనసు నీకు ఇచ్చా.
మళ్ళీ సార్
నీ బుగ్గ మీది మచ్చ కర్రోని నోట ఉచ్చా.
ఇక అద్దరు నేను పాడతాను, దండం పెడతా, మీరు దండం పెడతారు.
మంచిగా అనిపిస్తాను, కంపుతాను బిడ్డ. మళ్ళీ
అరే మళ్ళీ మంచిగా అనిపిస్తాను నాకు.
పాడు పాడు కర్ నీ నోటింత ఉత్సాహం అది బయటికి రాకుండా మేము మూత పెడతాం.
ఈడమ్మా బాబా, వీళ్ళిద్దరు మా మా బాచోళ్ళు కాదమ్మా,
మళ్ళీ బయటికి రాకుండా
ఎవరు ఎవరు ఏంటిది ఏంటిది ఏంటిది?
నల్లగొంజొజ్జోళ్ళు. వీడు నరసింహన్ కొడుకు, ఆడు పోషి గారి కొడుకు.
అరే వా, ఎంత ఇంకా డెబ్బై ఐదు ఎందుకు నైట్ వేరా సపరేట్.
ఇలా కైకిలు ఎంత? చెరు డెబ్బై ఐదు రూపాయలు.
ఆగో కానాడు ఏమనుకున్నది అటువంటి ఆ కన్న తల్లి సుగుణావతి దేవి, ఒరి పాపాత్ములార, మీ
ఆ
శాస్త్ర
మీద మన్నువాడ, మీ మీద దుమ్మువాడరా. ఆగో మీరు అటువంటి వదినాన్ని చూడకుండా వదిన రెక్కబట్టబోతున్నారు కాబట్టి ఉపాయముతోని అపాయము తప్పించుకోవాలంటారు.
ఆ
ఆడదానికి శీలమే ప్రధానం, మానవే మాంగళ్యము అన్నారు.
ఆ
ఏదన్నా ఒక ఉపాయం చేసి వీళ్ళిద్దరి దగ్గర నుంచి నేను తప్పించుకొని ఇంట్లో పోయి ఉరిపెట్టుకొని చచ్చిపోతా.
ఆ ఆ
నా భర్త ఏ లోకాన ఉన్నాడో వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళిపోతా. కానీ ఈ పాపాత్ముల మాత్రం వీళ్లకు నేను రెక్కి అని అనుకున్నాను.
ఆ ఆ
ఉపాయం చేసి వీళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని ఇంట్లో పోయి ఉరిపెట్టుకొని చస్తా.
ఆ
ధనపాల రాజా, ధనపాల రాజా, నేను ఇంట్లో పోయి పదివేల పట్టుచీర ఐదు వేల అద్దాల రేఖ దొరుకుని సిగనిండా మల్లె పూలు పెట్టుకొని అందంగా తయారై మీ దగ్గరికి వస్తా.
ఆ ఆ ఆ
అచ్చరాకి ఇక్కడ తాక్కుంటుండు.
ఒక్కసారి బావానవా, ఒక్కసారి ఒక్కసారి బావానవా.
ఓరు వారి బాగా తినకకురా,
ఎందుకురా? ఏ ఒక్కసారి బావానవే.
నీకు అర్థ లేదురా, బాగా తినక.
వదిలే, I like you,
ఇదేంటిదిరా?
I like you.
లైజు అంటే ఏంటిదిరా?
అందరు సినిమాలలో ఇస్తారు కాదురా I like you అని ప్రపోజ్ చేస్తారు.
లవ్ లవ్ you రా, లవ్ you రా.
ఏ నా ప్రేమను వాట్సాప్ చేయి.
I love you. ఇది ఏంటిదిరా?
వారి Accept accept
WhatsApp WhatsApp
యాక్షప్పో యాక్షప్పో.
యాక్సెప్ట్.
అందరూ
ఏ వదినే, day by day, weekend, week by week, month end, month by month, year end, year by year, life end, but love is not end.
కిరాకు లేచిందా అన్న కిరాకు
Oh my God, వీడు నమ్ముకుంటే నీ బతికే బతుకు.
చిరునవ్వుల వరం అందిస్తావా? స్థితి నుండి లేచి వస్తా.
ఆహా ఆహా,
మరుజన్మకు కరుణిస్తావా? ఈ క్షణమే నీ ప్రాణమయందు మరణిస్తా.
ఏమైనా పిచ్చి గిట్ట.
మన రాంగా కన్మేల లాట్రిన్లో చూసింది కొటేషన్.
ఫస్ట్ ఇక్కడ ఆపు, ఫస్ట్ ఇక్కడ ఆపు, ఆపు, ఆపు. బయట
ఖరాబ్ ఖరాబ్ రాజు ఖరాబ్ అన్నాడు.
భీమసేను కట్ట మీతో జాజిమగులాలి, ముందుకుతున్నదాతో జాజిమగులాలి. ఏ భీమసేను కట్ట మీతో జాజిమగులాలి, నింపిగుతున్నదాతో జాజిమగులాలి.
గులాలి
నిన్ను చూడనే నా స్థితిలో జాజిమగులాలి.
అల్లుకున్న గొల్లవాడ జాజిమ గులాలి, అల్లు కాదు ఎల్లి పోరా జాజిమ గులాలి.
నాలుగు
ఇక నాన్నదమ్ముల నడుమ జాజిమ గులాలి, నేనొక్క వాడ బిడ్డను జాజిమ గులాలి.
ఓహో, నీకు అన్నలున్నారా?
ఏ కొర కొర మీసాలున్న కొత్త తెరువోడినే, కొత్త తెరువోడినే, కోరింది కొని ఇచ్చే సత్తా ఉన్నోడినే, దమ్ము ఉన్నోడినే.
కొరకర మీసాలు ఉన్న కొత్త గోడినే, కొత్త గోడినే, కొరింటి కొనదేస్తే సత్తా ఉన్నోడినే, దమ్ము ఉన్నోడినే.
ఏందనుకున్నా? తెలుగులో
పోరా పోరా పోరారి పోకిరి పోడా పోకిరి పోడా, మా వాళ్ళు నిన్ను చూస్తే మక్కిలు కొడతారు, నీ పొట్టలు కొడతారు.
పోరా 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 పోకిరి పోడా, పోకిరి పోడా, వాళ్ళు నిన్ను చూస్తే మక్కలు తిరగొడతారు, నీ పక్కలు తిరగొడతారు.
వాళ్ళు మొత్తం మా వాళ్ళే, నీ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఏ నీ వల్ల ఎదిరించే దమ్ము ఉన్నోడినే.
ఓ బాగా కొట్టుకోకు, సొట్టు పోతుంది.
సొట్టు పోతుందిరా, బాగా కొట్టుకుంటే సొట్టు పోతుంది.
ఎడబోతుందిరా తొట్టు. గత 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 అనకాలే, గత గత అనకాలే.
ఏంటిది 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 ఏంటిది? ఓ వారిని కథలన్నీ దాకా ఇంకా కథ కథ కథ.
అరే
నీ వల్ల ఎదిరించే దమ్ము ఉన్నోడినే.
అంతలేసి మాటలద్దు వద్దు ఈ పిలగ వద్దు వద్దు ఈ పిలగ, ఒంటి పనులు మాని ఇంటికెళ్ళబోయి పిలగ, ఇంటికెళ్ళబోయి పిలగ.
అద్దో
అంతలేని మాటలు వద్దో ఈ పిలగ, వద్దు వద్దో ఈ పిలగ, ఒంటి పనులు మానేసి ఎల్లో ఈ పిలగ, ఇంటికెల్లో ఈ పిలగ.
నువ్వు సై అంటే చాలు నాకు పిల్లో జాజిమగులాలి, నీ వల్ల నొప్పించుకుంటా జాజిమగులాలి.
మా ఒళ్ళు మంచోళ్ళు కాదు దాని
మకిలిగా
ఏ నీ మీద మనసాయ నిన్నే మనవాడతా, నిన్నే మనవాడతా, సావైన బతుకైనా నీతోటే గడుపుతా, నీతోటే గడుపుతా.
అంతలేసి మాటలద్దు
అద్దో ఈ విలగా, అద్దో ఈ విలగా.
వద్దో ఈ పిలగ, వద్దు వద్దో ఈ పిలగ, ఒంటి పనులు
ఇంటికెళ్ళబోయి పిలగ, ఇంటికెళ్ళబోయి పిలగ.
ఇక ముత్యాల పందిళ్ళ ఆ ముత్యాల పందిళ్ళ జాజిమగులాలి, మనమిద్దరమే కావైదా మో జాజిమగులాలి.
ఆగో కానాడు అన్నది, అయ్యా మీరు ఇక్కడ ఉండుండి నేను తయారయ్యేస్తానన్నది.
అయితే తెల్ల చీర మీద ఉన్న తెల్ల రైక మీద ఉన్న
పదివేల పక్షిని కట్టుకొని ఐదు వేల అద్దాల దగ్గర కొనుక్కొని సిగలెండ మల్లె పూలు పెట్టుకొని భారీ బొమ్మలను అందమైన గుర్తు పెట్టుకొని తయారయ్యేస్త ఇక్కడ ఉండు.
అబ్బా నాకు ఓ
వారే
అనుకో బావా
ఏందిరా ఏందిరా ఏమో గిట్టుతానురా?
ఏంటిదంటారవా? అది ఒక్కసారి బావా అన్న వల్ల నాకు వైబ్రేషన్ స్టార్ట్ అయిందిరా.
అరే మేము రాంగా, నేను గిట్టిన రాంగా చూసినాం రా. ఇప్పుడు కార్ల రాంగా కరీంనగర్ కాడ చూసినాం, ఒక కుక్క గిట్టినే ఊగుతాందిరా.
కరీంనగర్ కాడ ఏంటిదిరా?
గజ్జి కుక్క.
బెర్రె కుక్క, బెర్రె కుక్క.
గజ్జి కుక్క దూరం చూసిపోయింది. ఆ ఇగో అది సేమ్ గిట్టినే ఊగుతాందిరా.
నీ లెక్కనే.
పిచ్చిల గాడిదకి తెలియదే తెలియదు. ఆ కుక్కకు కరీంనగర్ కాడ రాగా ఊగు అని ట్రైనింగ్ ఇచ్చింది నేనే
ఊగు అని ట్రైనింగ్ ఇచ్చింది నువ్వేనా?
నేనే.
అది ఊగి ఊగి ఏం చేస్తాను దొరికేనా? పక్క కాపిన మేము టిఫిన్ చేస్తాను. ఊగి ఊగి బస్ కట్టం పోతే లారీ గుద్దింది, మలుచుకొని పడి చచ్చింది.
దుస్కోనా ఇది ఎప్పుడో గస్కో అంటదా?
ఎప్పుడో కసుకో
ఇది ఇప్పుడే గస్కో అనేది నా పిసగాడిది కొడక.
మరి ఎప్పుడు వస్తుందిరా?
ఎప్పుడు కసుకో.
ఇంకా ఎన్ని ముదిరాజుల పెద్దమ్మ పండుగలు చేసేది ఉన్నది, సత్యాన బోనాలు తీసేది ఉన్నది, ముదిరాజుల సొమ్ము తినేది ఉన్నది, గౌండ్ల ఎల్లమ్మ కథ చెప్పించేది ఉన్నది, గౌండ్ల సొమ్ము తినేది ఉన్నది, సాకుల మడేలయ్య పండుగ చెప్పించేది ఉన్నది, వాళ్ళ సొమ్ము తినేది ఉన్నది. ఎంతమంది దినాల కూడు తినాలే, మీ దినాల కూడు మీ ముగ్గురు తిన్నాక నేను చేస్తారా?
మరి నీ నువ్వు నీ దినాల కూడా తిని నీ కథ చెప్పినాక మేము వస్తున్నాం.
మీరైతే పుక్కాను మరి.
ఏంటి
అరే కానీ గిట్లుగా నాకు ఒక డౌట్ వచ్చిందిరా.
ఏం చిత్రా?
మొన్న వడ్లు పట్టుకొని మిల్లుకు పోయినా, ఆ మిల్లులో ఒక పెద్ద డబ్బు ఉన్నది, వడ్లు సరిపోయింది.
ఇది బాగుతాను.
అరే
షాక్, కరెంట్ షాక్ కొడుతుందండి. నా ఎవనన్నా రాజన్న అయ్యబ్బిస్తా, నా కోరెల్లి మల్లన్న అయ్యబ్బిస్తా.
అరే ఏంద్రా మీరు అందరికి ఇట్లా ఉంటారు?
షాకు షాక్ కొడుతుంది. ఏ వదినమ్మ, తయారై వస్తావా?
వస్తా.
తప్పకుండా వస్తావా? నీ పాంచంద్ర కొడక ఎంతైతే గట్లయ మళ్ళా తాగుదాం. ఈడ ఊకున్నావు ఆరియను కూకుండి తాగు. ఇక అది నా మంచిగా తయారయ్యత్తది. ఇక మన ఇద్దరం పొత్తులు అది ఉంచుకుందామా అని ఆగో నమ్మి తాగుతున్నారు పలకారం ఉండగలుగుతున్నా.
కన్న తల్లి సుగుణావతి దేవికి ఎంతటి దానికి ఎంతటి గతచ్చి చూడుండ్రి అవ్వలాల. భగవంతా, నా భర్త బతికుంటే నాకు ఈ బాధలు ఉండపోవు, నాకు ఈ కష్టం ఉండపోవు. ఓరి పాపాత్ములాలా, మిగుల సాదుకున్నది పాపం అయిందా? మిగుల పెంచుకున్నది నేరం అయిందా? అయ్యో భగవంతా, వాళ్లకు రెక్కిచ్చే బదులు నా ప్రాణం తీసుకున్నది మేలు. నా బతుకు పాడవడా, నేను ఎవరి కొరకు బతకాల, ఎందుకొరకు బతకన్ననుకున్నది. తానెవరో తన వారెవ్వరో మాయా, తనువుకు జీవికి తగువాయే మనసా.
కుజి
తానెవ్వరో తన వారెవ్వరో. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి గూటి లోపల రెండు గుడ్లు పెట్టే గుడ్లు పగిలిపాయే, పిల్లలుగా సిపాయే, ఆ గుట్టితోనొక మాట చెప్పిపోయినదా. తానెవ్వరో తన వారెవ్వరో వాళ్ళెవ్వరో పిల్లలెవ్వరో జీవా తానెవ్వరో తన వారెవ్వరో. చిత్తస్వాతి వాన ఏకమై కురియగా చిప్పలో పడను ఒక చినుకు, చిప్ప పగిలిపాయే ముద్ద మెగసిపాయే, ఆ చిప్పతోనొక మాట చెప్పిపోయినదా. తానెవ్వరో తన వారెవ్వరో తనువు కూచివికి తగదాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో. గుట్ట చుట్టూ తిరిగే రట్టాడి ఒకటి పెట్టేను ఒక తెట్టె ప్రేమతోని, తేనె తాగిపాయే గలగసిపాయే, ఆ తెట్టెతో ఒక మాట చెప్పిపోయినదా. తానెవ్వరో తన వారెవ్వరో మాయ, తనువు కూచివికి తగదాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో. నాదా నువ్వు బ్రతుకుంటే నాకు ఈ బాధలు ఉండపోవు నాదా, నేను ఐదు నెలల గర్భవతినయ్యా, ఆ పాపాత్ములేమో నా రెక్కబడతారని నా ఎంబడి పడబట్టే. నాదా నువ్వు ఏ లోకాన ఉన్నవు, ఇక నువ్వున్న కాడికి నేనత్తనాని కన్న తల్లి ఆ సుగుణావతి దేవి. శ్రీరామా నీ నామం, శ్రీరామా నీ నామం కాపాడుతా దేవుడా. శ్రీరామా నీ నామము
శ్రీరామాని నామం శ్రీరామాని నామం కాపాడుతా దేవుడా. శ్రీరామాని నామం
ఎలా రాసిన రాత ఎరసిన తప్పబోదు, కాదా రాసిన రాత కలిగిన రాములో
రామన్న రామ కలిగిన తప్పదు. అయ్యో రాముడా రామన్న రామ.
నమో వెంకటేశ నమో తిరుమలేశ,
నమో వెంకటేశ నమో తిరుమలేశ
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, మా దానమేడవాయే మా ధర్మమేడవాయే,
మా ధనమేడవాయే మా ధర్మమేడవాయే.
తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములు,
తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములు.
ఇది ముందు చేసిన పాపమా మునుల చంపిన ద్రోహమా,
ముందు చేసిన పాపమా అది మునుల చంపిన ద్రోహమా.
ఇది ముందు చేసిన పాపమా మునుల చంపిన ద్రోహమా.
ముందు చేసిన పాపమా అది మునుల చంపిన ద్రోహమా.
యమ ధర్మరాజరావా నా ప్రాణమిచ్చదేవా,
ఏమా ధర్మరాజలారా నా ప్రాణమిచ్చదేవా.
యమ ధర్మరాజరారా నా ప్రాణమిచ్చదేవా.
ఏమా ధర్మరాజలారా నా ప్రాణమిచ్చదేవా.
ఓ ఆంజనేయ స్వామి నీకు యాది కత్తలేనా,
ఓ ఆంజనేయ స్వామి నీకు ఆది కత్తలేవా.
ఓ ఆంజనేయ స్వామి నీకు యాది కత్తలేనా
ఓ ఆంజనేయ స్వామి నీకు ఆది కత్తలేవా.
అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 తేరుకుంటా మేడల్లకచ్చింది. నా బతుకు వాడవాడ నేను ఎవరి కొరకు బతకాల, ఎందుకొరకు బతకన్నా అని ఇక కన్న తల్లి సుగుణవాతి సుగుణవాతి,
సుగ్రవాది సుగ్రవాదో
ఇక ఆ తల్లి సుగుణవాతి సుగుణవాతి
సుగ్రవాది సుగ్రవాది
ఇక కొంగు పట్టుకొని ఓ దేవుడా
ఓ పట్టుకోని ఓ దేవుడా.
మెడలోన కొంగేసుకున్నది దూరానికి ఉరి పెట్టుకొని చచ్చిపోతానని అవ్వా.
ఆ
ఉరి పెట్టుకుంటానని ఉరి పెట్టుకొని పోంగ వాళ్ళ ఇంటి లోపల ఉన్నది దాసి పూలవాతి పూలవాతి.
పూలవాది పూలవాది పూలవాది
ఆ పూలవాది కన్నా చూసే నారాయణ
ఆ పూలవాది కళ్ళ చూసే నారాయణ
గుండెలకు వెల్లువానే ఓ దేవుడు,
గుండెలకు వెల్లువానే ఓ దేవుడా.
హర కార్యాలు చల్లువానే నారాయణ.
ఆ కార్యాలు తల్లువానే నారాయణ.
నాయన ఇంటి లోపల ఉన్నది పూలవాతి దాసి పూలవాతి కళ్ళతోటి చూసింది. ఏమో సప్పుడైతుందని లోగిళ్ళ బయటకొచ్చే వరకల్లా
ఆ
పూలాన్ని కూని పెట్టుకొని మరణమైతనని ఎప్పుడు పెట్టుకున్నదో నా గిదాగిద ఉరికి వచ్చే ఓ దేవుడా,
పూలవాతి
గిరాగిద ఉరికి వచ్చే ఓ దేవుడా,
గిరగిర ఉరికివాతే ఓ దేవుడా.
నా ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా,
ఏమిటమ్మా కన్న తల్లి నా తల్లిరా.
తల్లి నీ కాళ్ళు మొక్కుతాను నా తల్లిరా,
అయ్యో నీ కళ్ళు మొక్కుతాను నా తల్లిరా.
నీకు ఏం బాధలు వచ్చినాయి నా తల్లిరా,
నీకు ఏం బాధలు వచ్చినాయి నా తల్లిరా.
నీకు ఏమి కష్టం వచ్చినది నా తల్లిరా.
అయ్యో ఏం కష్టం వచ్చినాది నా తల్లిరా.
ఓ తల్లి, నువ్వు నిండు గర్భవతి అమ్మ, నీ యొక్క భర్తమైన మరణమైనా గాని
ఆ
అమ్మా నువ్వు ధైర్యంగా ఉన్నట్టయితే ఏ మానవులకైనా కానీ, అందుకే అన్నారు ఎనమండుగురు లక్ష్మణున్నారట.
గజలక్ష్మి, గౌరీ లక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, అష్టలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి.
ఆ
అందరికన్నా పెద్దది ధనలక్ష్మి.
ఆ
ఏ మానవులకైనా ఎన్ని బాధలు వచ్చినా, ధనము లేకున్నా ధాన్యము లేకున్నా ఎండి బంగారం ఏమి లేకపోయినా కానీ మానవులకు ధైర్యం ఉంటే ఎంతటి పనినైనా సాధించవచ్చునట. తల్లి, నీ యొక్క భర్త మరణమైనాడు, నువ్వు మరణం కాలేదు.
ఆ ఆ
ఒకవేళ నేను మరణమైతే నా కడుపు లోపల ఉన్న నా కొడుకు కొడుకు నా మరణమవుతాడు, నా బిడ్డ మరణం అవుతాడని చెప్పి ధైర్యంగా ఉన్నావు.
ఆ ఆ
తల్లి, ఇప్పుడెందుకు మరణం అవుతున్నావు తల్లి?
నా బిడ్డ నా బాధ పాడవాడ, నా బాధలు అడిగినవు బిడ్డ, నా కష్టం పాడవాడ, నా కష్టం అడిగినవా బిడ్డ? పాపకారి అడపాలరాదు తడపాలరాదు, అంత మంచిగా చదువుకుంటే వాళ్ళ మీద మన్నువాడు, వాళ్ళ మీద తుమ్మువాడ.